మీ నరసింహారెడ్డి తెల్ల తొరలకే ఎదురెళ్తున్నాడు ఇప్పుడేమో జాతర చేశాడు ఇంకా ఆయన భరించడం మా వల్ల కాదు అందుకే మద్రాసుకు లేఖ రాసి పంపించాడు ఇంకా వాళ్ళు చూసుకుంటారులే అక్కడి దాకా వెళ్ళాలనే ఇదంతా ముందుంది అసలు జాతర అద్భుతం తెలుసు లక్ష్మి గారు ఇదే కళ ప్రజలకు ఉపయోగపడేలా ఏదైనా కొత్తగా ప్రయత్నించవచ్చుగా ఈ లక్ష్మి దేవుడి కోసమే ఆడుతుంది దేవుడి ముందే పాడుతుంది ఈ మనుషుల కోసం కాదు ఆ దేవుడు కూడా మనుషుల కోసమేగా చెడుని ప్రశ్నించేలా మంచిని పెంచేలా కొంచెం మార్చి చూడండి ఓ ఏంటి ఆయన చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్నావా అతని ఆలోచనల నుంచి బయటికి రానేమోనని భయంగా ఉంది thank ఎవరు చేశారు ఎవరు చేశారు నేయ చేసేసాను నువ్వు దీపం పెట్టే ఇల్లు నువ్వే తగలబెట్టుకున్నావా ఏసీ అందయ్యా ఒక్కప్పుడు త్వరలా బతికినా ఎక్కడికి తెల్ల వాళ్ళు వచ్చినారు ఈ భూమికి తడిద్రం పట్టింది అది సాలదంటూ రెండేళ్ళిందు ఒక్క మానసింద

పక్కింట్లో బు కనపడితే అమ్మ కోసం తీసుకొచ్చారు పెద్దనయ్య ఉయ్యాల వడ నర్సం కూడా గాదెలో ఉన్న ధాన్యం మొత్తం బెళ్లకెక్కించండి ఈ రేనాటి గడ్డ మీద ఎవరు బస్తులతో పడుకోకూడదు పంచి పెట్టండి దొంగతనం చేయటం తప్పురా దొంగతనం అంటే మనది కానిది మనం ముట్టుకోకూడదు మనదైతే అది మన హక్కు వదలకూడదు రెడ్డి గారు రమ్మన్నారట ఈ మాసం తవర్జీ పంపి చేశానుగా రాఘవాచారి పంటలు పండినంత కాలం మా సీమ ప్రజలు శిస్తు కట్టారా లేదా మంచోడు కదా తోరా ఇక కరువు తీరేదాకా కట్టారని చెప్పు అయ్యా వచ్చే ఏడాది కూడా కట్టరని చెప్పు ఎట్టయ్యా కాదని వస్తే ఆ సీమ భూములు వాళ్ళ వెన్ను పూసలతో దున్ని శిస్తు కడతామని చెప్పు కానీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నా కూడా బ్రిటిష్ వాళ్లకు శిస్తు కట్టకండి ఆ పళ్ళు తిరిగి నరసింహారెడ్డికే పంపించండి నా ప్రజలకి మన ధాన్యాన్ని పంచండి నా రాజ్యంలో ప్రజల్ని శిస్తు కట్టద్దని చెప్పి నరసింహారెడ్డిలా నేను బ్రిటిష్ వాళ్ళని ఎదిరించలేను నేను నేను వీరారెడ్డి ఒక పాలిగాడి రాజ్యంలో ఇంకొక పాలిగాడి తలదొర్చకూడదు పదండి ఆయన ఇక్కడ ఎవరి రాజ్యం వాడితే ఎవడి పాలన వాడితే మన దారి నరసింహారెడ్డి దారి పదండి ఒక్క సంవత్సరం పన్నులు నమ్మ లండన్ కి పాతికేళ్ల మేత సారువాడు మొత్తం పూడుస్తున్నాయి ఈ దత్త మండలం నుంచి టాక్సెస్ ఎందుకు తక్కువ వస్తుంది ఆ ఏరియాలో ట్యాక్సులు కలెక్ట్ చేయడం మొదటి నుంచి కష్టంగా ఉందోరా రీజన్ రేనాటి గంట మహత్యం ద్వారా ఆ ఏరియాలో పుట్టిన కుందేలు కూడా పూలిని తరుముద్ది అందుకే అక్కడ ఉన్న పాలెగాలని ప్రజలను ఎదిరించలేకే ఆ నిజాం ప్రభు ఆ ఏరియా మీకు దత్తతగా ఇచ్చారు ఆ నాటి నుంచి అది దత్త మండలం అయింది ఆ ఏరియాలో ఎప్పుడూ గరువులే అయినా వాళ్ళు ఎవరికి తల వంచరు కడతారు వాళ్ళకి ఇష్టం వచ్చిన రేనాడులో చంపైన ట్యాక్సెస్ కలెక్ట్ చేయండి మనల్ని చంపేస్తారు థామస్ మన్లో రైతు వారి వాళ్ళ అధికారాలు తీసేసిన ఇంకా అక్కడ ప్రజలు ఆ పాలిగాలనే నమ్ముతారు అంతెందుకు సార్ మన బ్రిటిష్ సైనికులు కూడా వాళ్ళంటే భయపడతారు

రూలర్ నల్లవాడంటే స్లే బనారస్ బట్టల కోసం సిక్స్ మంత్స్ నుంచి విక్టోరియా షిప్ వెయిట్ చేస్తోంది నిజంగానే రంగులు లేవు రంగు నేనిస్తా పెళ్ళి ఒక పండగ హిందువులు ముస్లింలు కలిసి జరుపుకుంటున్న ప్రేమ పండగ రండి ఈ పెళ్లికి మీరు వస్తారని తెలిస్తే నేను ఇక్కడికి వచ్చేదాన్నే కాదు మీ బంధువుల పెళ్లికి నువ్వు వస్తావని తెలిసి నేను వచ్చాను నా మనసులో మాట చెప్పానని చిన్నతనంలోనే అమ్మా నాన్నల్ని పోగొట్టుకున్నాను నా అనుకునే వాళ్ళందరూ దూరం అయిపోయారు నేను ఇష్టపడేది ఏది కూడా నాతో ఉండలేదు ఉండదు అప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకుని నాట్యంతోనే దైవారాధన చేస్తూ బతుకుతున్నాను మిమ్మల్ని చూశాను మీరు చాలా గొప్పవారు నాకు దగ్గరండి దూరం అయిపోతారు నన్ను కాదనుకున్నా నా ప్రేమ నీతోనే ఉంది చెప్పు భాగమతి కోసం ఈ భాగ్యనగరం నిర్మించినట్లుగా నీ పేరు మీద వీర వెంకట మహాలక్ష్మి నగరం అని మరో నగరం నిర్మించరా చెప్పు లక్ష్మి లక్ష్మి అన్న నా పేరు ముందు నరసింహ అన్న మీ పేరు ఇవ్వండి చాలు